హాయ్ అండి. ఈరోజు 9 గంటలకు మన నేషనల్ హైవే కడప టు బెంగళూరు హైవేలోని మదనపల్లి దగ్గర 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ముదివేడు టోల్గేట్ వద్ద సిమెంట్ లారీ, ఎంటీ లారీ చిన్న యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఎలా జరిగిందంటే, ఇది లారీ వచ్చి మోరిని ఢీకొనడం జరిగింది. ఈ మోరి అనేది లేకుంటే లారీ కింద పడిపోయిండేది. అంతేకాకుండా లారీ డ్రైవరు లారీని ఒక సైడ్లో ఆపి వాష్రూమ్ వెళ్ళారండి. అది హ్యాండ్ బ్రేక్ వేసి వెళ్ళారు. ఆ హ్యాండ్ బ్రేక్ వేసి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్రేక్ అనేది ఫెయిల్యూర్ అయిపోయింది. దానివల్ల ఈ డౌన్ ఉండడం వల్ల డౌన్లో దొర్లుకుంటూ వచ్చేసింది లారీ. అలా రావడం వల్ల ఇక్కడ మోరీ దగ్గర యాక్సిడెంట్ జరిగింది. అదేవిధంగా ముందర ఉన్నటువంటి ఈ కారును కూడా సైడ్లో గుద్దడం జరిగింది. ఈ సైడ్లో గుద్దడం వల్ల అందులో ఎవరు లేరు కాబట్టి వాళ్ళకి ఏ ప్రాణహాని లేకుండా జరగడం జరిగింది. నేను చెప్పుకొచ్చేది ఏమంటే, లారీ అన్నలకు కానీ, లారీ డ్రైవర్లకు కానీ, పెద్ద పెద్ద వాహనదారుల డ్రైవర్లకు కానీ, దయచేసి మీరు నిలిపినప్పుడు హ్యాండ్ బ్రేక్స్ కానీ, టైర్ల కింద రాళ్ళు పెట్టడం వంటి పనులు చేయండి. ఎందుకంటే ఏ ప్రాణహాని జరగలేదు కాబట్టి సరిపోయింది. ఏదన్నా జరిగింటే చాలా బాధ్యతలు అవుతాము. కాబట్టి ఇక్కడే కాదు, ఎక్కడైనా కూడా డ్రైవర్ల అన్న చేతులు ఎత్తి మొక్కుతున్నాం. వాళ్ళకు తగు జాగ్రత్తలు తీసుకొని లారీలను ఆపవలసిందిగా కోరుతున్నాము. ఈ హైవేలో, ముఖ్యంగా ఈ హైవేలో తగు జాగ్రత్తలు తీసుకొని లారీ అన్నలు ఇక్కడ బండ్లు నిలపవలసిందిగా కోరుతున్నాము. డ్రైవర్లందరికీ చెప్తున్నాను. ప్రతి ఒక్క డ్రైవర్ అన్నలకు ఈ వీడియో షేర్ చేయండి.